Welcome to PSTV news. Anantapuram నగరంలోని రుద్రంపేట బైపాస్ వద్ద ఉన్న exibition నిర్వాహకులపై దాడి చేసిన సంఘటన తీవ్ర సంచలనంగా మారింది. ఎమ్మెల్యే daggupati ప్రధాన అనుచరుడు గంగారాం వర్గీయులు exibition వద్ద బీభత్సం సృష్టించారు. దీనిపై నిర్వాహకుడు ఫకృద్దీన్ జిల్లా ఎస్పీకి ఫిర్యాదు చేశారు. రాత్రి 8 గంటల సమయంలో 10 మంది వ్యక్తులు మద్యం సేవించి exibition వద్దకు వచ్చారని, అక్కడ లోపలకు వెళ్లేందుకు ప్రయత్నించగా సిబ్బంది అడ్డుకున్నారన్నారు. ఈ క్రమంలో exibition నిర్వాహకులపై దాడికి పాల్పడ్డారు. ఫోన్ ద్వారా ఎమ్మెల్యే అనుచరుడు గంగారాంతో ఫోన్లో మాట్లాడించగా గంగారాం కూడా దుర్భాషలు ఆడారని exibition ఓనర్ ఫకృద్దీన్ అన్నారు. ఆ తర్వాత హరి, సాంబా, ఎమ్మెల్యే గన్మ్యాన్ షేక్ షావలీద్ వచ్చి దాడి చేశారన్నారు. ఉదయం కూడా ఎమ్మెల్యేతో మాట్లాడుకోవాలని బెదిరిస్తున్నారన్నారు. తాను గత కొన్నేళ్లుగా exibition నిర్వహిస్తున్నా ఇప్పుడు ఇలాంటివి చూడలేదన్నారు. గత ఏడాది కూడా ఎమ్మెల్యే వర్గీయులు 10 లక్షలు డిమాండ్ చేశారని, ఈ ఏడాది కూడా 10 లక్షలు డిమాండ్ చేస్తున్నట్లు ఫకృద్దీన్ వాపోయాడు.
మా అన్న కొడుకైన నా ఇంట అప్పుడు వాళ్ళు ఫోన్ చేసినప్పుడు నాకు మా అబ్బాయి మరియు మా అన్న కొడుకు జౌరుల్ బాషా ఉన్నారు. ఈ అబ్బాయి మీద చెయ్యేసి నానా తిట్లు తిట్టి చాలా దురాశలు అన్నారు. వెంటనే మరీ ఫోన్ చేసి ఈ హరి మరి వచ్చేసి సాంబా మరి గన్మ్యాన్ గారు శిక్షావళి వచ్చినారు. మరి వాళ్ళ అనుచరులు వచ్చినారు, మరీ కొట్టినారు. కొట్టి చాలా దురాశలు అన్నారు. ఇంకా అంతలోపల నేను సిఐ గారికి ఫోన్ చేయడం వల్ల ఆయన సిబ్బందిని పంపించారు. వచ్చి అందరినీ చెదరగొట్టి పంపించారు. మరి వాళ్ళు రావడము, పోలీసు వాళ్ళు ఉన్నారని ఇదిను వాళ్ళకి ఎటువంటి భయము లేకోకుండా దురాశలాడడము, వెళ్ళడము. రాత్రిరంతా ఇదే జరిగింది 2 గంటల వరకు. మరి సరే అనేసి ఇంకా పోలీసు వాళ్ళు సుమారుగా ఉండేసి వాళ్ళు వెళ్ళిపోయారు. ఇంకా దాని తర్వాత నేను మా ఇంటికి వెళ్ళాను. మరి మార్నింగ్ వస్తే నన్ను దురాశలాడి ఆ అన్నతో వచ్చి సెటిల్మెంట్ చేసుకో ఎమ్మెల్యే గారితో, లేని పక్షంలో నీకు బాగుండదు. పోయిన సంవత్సరం 10 లక్షలు ఇవ్వాలని డిమాండ్ చేశారు, ఈ తూరి 10 లక్షలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఎందుకు ఏమనేది నాకు తెలియదు. నేనును సామాన్య తెలుగుదేశము అభిమానిని. నేను తెలుగుదేశము లాస్ట్ టైము వైఎస్ఆర్ గవర్నమెంట్లో 24వ డివిజన్కి కార్పొరేటర్గా పోటీ చేశాను. మరియు 7 తూర్లు జిల్లా మైనార్టీ జనరల్ సెక్రటరీగా నేను నిర్వహించినాను.
చాలేనా?
ఇవన్నీ నాకు ఉండేసి నేను వాళ్ళకి ఏదో చెప్పబోయాను, కానీ ఎటువంటివి వినడం లేదు.
గన్మెన్ వచ్చినాడా?
మాకు చంద్రబాబు నాయుడు అన్నా లోకేష్ బాబు గారన్నా కానీ
అన్నా, మీ గన్మెన్ ఎవరు అడొచ్చి మిమ్మల్ని బెదిరించింది? ఎవరు ఆ గన్మెన్ వచ్చింది?
గన్మెన్ పేరేమి?
గన్మెన్ పేరు?
షెక్షావలి
గన్మెన్ ఆయన వచ్చాడా?
ఆయన వచ్చాడు.
దెబ్బలతో బెదిరించాడా?
ఎవరు ఎమ్మెల్యే గన్మెనా?
ఎమ్మెల్యే గన్మ్యాను, ఎమ్మెల్యే బండి వచ్చింది.
వీడియో ఉందా గురు?
వీడియో ఉంది, వీడియో ఉంది.
మళ్ళీ పంపి.
ఓకే ఓకే.
ఓకేలే ఓకే.
ఆయన కూడా గన్ చూపించాడా? నా బెదిరించాడు?
లేదు, వాళ్ళు భయభ్రాంతులు చేసినారు. ఎవరు చేస్తున్నారు? మా అబ్బాయి పిల్లలని, మా పిల్లలని కాపాడడంలోనే నాకు సరిపోయింది.
అంటే గన్ మ్యాన్ ముందే చేస్తున్నారా వాళ్ళు?
కదా, గన్మ్యాన్లే కాదు, అక్కడ పోలీస్ సిబ్బంది ఉన్నా కానీ వాళ్ళ ముందర దూరుతున్నారు.
గన్మెన్ ఏమన్నాడు?
వాళ్ళకి ఎటువంటి భయము లేకోకుండా.
కేసు నమోదు చేసినారా లేదా ఇంతవరకు?
ఇప్పుడు ఎస్పీ గారికి ఇప్పుడే అందించడం జరుగుతుంది. నేను ఇప్పుడు ఆయనతో విన్నవించుకున్నామనే వచ్చాను.
ఓకే.
మరిన్ని వీడియోలు విశేషాల కోసం మా ఛానల్ను షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ బటన్ని కూడా టచ్ చేయండి.